కాబట్టి మన పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం.
కాబట్టి మన పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం.
మత్తయి సువార్త 18వ అధ్యాయం, Matthew's Gospel chapter 8 verse 11, 11వ వచనం.
మత్తయి సువార్త 18వ అధ్యాయం, Matthew's Gospel chapter 8 verse 11.
మీకేమి తోచును?
మీకేమి తోచును?
ఒక మనుషునికి 100 గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల 99టిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా.
ఒక మనుషునికి 100 గొర్రెలు ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల 99టిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని మనం చదివినటువంటి భాగాన్ని మనం గమనించినట్లయితే, సింపుల్గా చెప్పాలంటే, ఆ రెండు వచనాలు సింపుల్గా చెప్పాలంటే, తప్పిపోయిన దానిని వెతకడానికి కదా, గొర్రెల కాపరి 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ తప్పిపోయిన గొర్రెను పట్టుకోవడానికి ప్రయాసపడతాడంట.
మనం చదివినటువంటి భాగాన్ని మనం గమనించినట్లయితే, సింపుల్గా చెప్పాలంటే, ఆ రెండు వచనాలు సింపుల్గా చెప్పాలంటే, తప్పిపోయిన దానిని వెతకడానికి కదా, గొర్రెల కాపరి 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ తప్పిపోయిన గొర్రెను పట్టుకోవడానికి ప్రయాసపడతాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున మిమ్మల్ని అందరినీ ఒక మాట అడగాలని ఆశపడతా ఉన్నాను.
ఈ రోజున మిమ్మల్ని అందరినీ ఒక మాట అడగాలని ఆశపడతా ఉన్నాను.
యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
తప్పిపోయిన నిన్ను రక్షించుటకు యేసయ్య వచ్చాడు.
తప్పిపోయిన నిన్ను రక్షించుటకు యేసయ్య వచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పిపోయిన నిన్ను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
తప్పిపోయిన నిన్ను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పిపోయిన మనమందరినీ సరైన మార్గంలో నడిపించడానికి
తప్పిపోయిన మనమందరినీ సరైన మార్గంలో నడిపించడానికి
మనుష్య కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
మనుష్య కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను పోషించడానికి, నిన్ను నన్ను మనకు విమోచన దయచేయడానికి, శాపముల నుంచి మనకు విడుదల కలిగించడానికి దేవుడు మన కోసము శాపమైన.
నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను పోషించడానికి, నిన్ను నన్ను మనకు విమోచన దయచేయడానికి, శాపముల నుంచి మనకు విడుదల కలిగించడానికి దేవుడు మన కోసము చేసిన పత్రిక గలతీయులకు రాసిన 3వ ఆత్మను గూర్చి వాగ్దానమును విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఆత్మను గూర్చి వాగ్దానమును విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వాదమును క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తు మన నిమిత్తం ఏమైనాడంట?
క్రీస్తు మన నిమిత్తం ఏమైనాడంట?
ఏమైనాడంట మన నిమిత్తము?
ఏమైనాడంట మన నిమిత్తము?
శాపమై ఉన్నాడు.
శాపమై ఉన్నాడు.
మూల భాషలో చెప్పాలంటే ఆయన నీ శాపాలన్నిటికీ ఆయన శాపగ్రస్తుడైనాడు కదా.
మూల భాషలో చెప్పాలంటే ఆయన నీ శాపాలన్నిటికీ ఆయన శాపగ్రస్తుడైనాడు కదా.
మనం చేసినటువంటి తప్పులకు, మనం చేసిన పాపాలకు, మనం చేసిన అతిక్రమములకు నువ్వు నీ తల్లి గర్భములో రూపించబడక మునుపే, నువ్వు పిండముగా రూపించబడక మునుపే, అనాది కాలములోనే యేసుక్రీస్తు ప్రభువారు నీ మీద ఉన్న ప్రతి శాపాన్ని కొట్టివేయడానికి మన శాపములన్నిటినీ ఆయన మన కోసము శాపమై ఉన్నాడంట.
మనం చేసినటువంటి తప్పులకు, మనం చేసిన పాపాలకు, మనం చేసిన అతిక్రమములకు నువ్వు నీ తల్లి గర్భములో రూపించబడక మునుపే, నువ్వు పిండముగా రూపించబడక మునుపే, అనాది కాలములోనే యేసుక్రీస్తు ప్రభువారు నీ మీద ఉన్న ప్రతి శాపాన్ని కొట్టివేయడానికి మన శాపములన్నిటినీ ఆయన మన కోసము శాపమై ఉన్నాడంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆడ ఉందా లేదమ్మా మన కోసమని?
ఆడ ఉందా లేదమ్మా మన కోసమని?
ఉందా అమ్మా మన కోసమని?
ఉందా అమ్మా మన కోసమని?
ఉందా?
ఉందా?
ఉందా లేదా మన కోసమని?
ఉందా లేదా మన కోసమని?
ఉంది కదా.
ఉంది కదా.
మన కోసము కదా, నీ కోసము నా కోసము ఆయన ఏమైనాడంట?
మన కోసము కదా, నీ కోసము నా కోసము ఆయన ఏమైనాడంట?
శాపమై ఉన్నాడంట, శాపాగ్రస్తుడై ఉన్నాడంట.
శాపమై ఉన్నాడంట, శాపాగ్రస్తుడై ఉన్నాడంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఈ రోజున దేవుడు నిన్ను నన్ను విమోచించడానికి ఎంత ఆశపడుతున్నాడు.
మరి ఈ రోజున దేవుడు నిన్ను నన్ను విమోచించడానికి ఎంత ఆశపడుతున్నాడు.
నీ మీద ఉన్న ప్రతి శాపములు కొట్టివేయడానికి ఆయన ఆశ కలిగి లోకానికి వచ్చాడు.
నీ మీద ప్రతి శాపములు కొట్టివేయడానికి ఆయన ఆశ కలిగి లోకానికి వచ్చాడు.
అయితే ఈ లోకం ఆయనకి ఏం? మత్తయి సువార్త 20 అధ్యాయము 19వ వచనం, ఆయనను
మత్తయి సువార్త 20 అధ్యాయము 19వ వచనం. ఆయనను
అపహాసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్ని జనులకు ఆయనను అప్పగింతురు.
అపహాసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్య జనులకు ఆయనను అపహసించుటకు
ఆయనను అపహాసించుటకు ఇంకేం చేస్తారంట?
ఏం చేస్తారంట?
కొరడాలతో కొట్టుటకు, తర్వాత సిలువ
కొరడాలతో కొట్టుటకు, తర్వాత సిలువ
సిలువ వేయుటకు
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 అన్యజనులకు
అన్యజనులకు ఆయనను అప్పగింతురంట.
అన్యజనులకు ఆయనను అప్పగింతురంట.
అప్పగింతురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఈరోజు నా క్రైస్తవులు కానీ దేవుని నమ్మేటువంటి బిడ్డలు కానీ మనము నేటికి కూడా ఆయనను మనం అపహించుకుంటానే ఉన్నాం, ఆయనను తిట్టుకుంటానే ఉన్నాం, ఆయనను బాధ పెట్టిస్తానే ఉన్నాము, ఆయనను బాధ కలిగిస్తా ఉన్నాము, ఆయనకు ఏడుపు కల్పిస్తా ఉన్నాం, ఆయనకు సంతోషం లేదు నీ వల్ల నా వల్ల.
చూడండి, ఈ రోజు నా క్రైస్తవులు కానీ దేవుడు నమ్మేటువంటి బిడ్డలు కానీ మనము నేటికి కూడా అపహించుకుంటానే ఉన్నాం, ఆయనను తిట్టుకుంటానే ఉన్నాం, ఆయనను బాధ పెట్టిస్తానే ఉన్నాము, ఆయనను బాధ కలిగిస్తా ఉన్నాం, ఆయనకు ఏడుపు కలిగిస్తా ఉన్నాం, ఆయనకు సంతోషం లేదు నీ వల్ల నా వల్ల.
ఆయనను ఇంకా మనము సిలువకు అప్పగిస్తా ఉన్నాము, ఆయనను ఇంకా మనము కొరడాలతో కొడతా ఉన్నాము, ఆయనను ఇంకా మనము హేళన చేస్తూ ఉన్నాము, అపహరిస్తూ ఉన్నాము ఆయనను మనం ఎన్నో రకాలుగా.
ఆయనను ఇంకా మనము సిలువకు అప్పగిస్తా ఉన్నాము, ఆయనను ఇంకా మనము కొరడాలతో కొడతా ఉన్నాము, ఆయనను ఇంకా మనము హేళన చేస్తా ఉన్నాము, అపహరిస్తా ఉన్నాము. ఆయనను మనం ఎన్నో రకాలుగా దేవుని ఈ రోజున మనము మన ప్రవర్తన బట్టి, మన క్రియలను బట్టి నేటికి కూడా ఆయనను మనము సిలువ వేస్తూనే ఉన్నాము.
దేవుని ఈ రోజున మనము మన ప్రవర్తన బట్టి, మన క్రియలను బట్టి నేటికి కూడా ఆయనను మనము సిలువ వేస్తూనే ఉన్నాము. ఈ రోజున మానవుడు ఈ సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నాడు.
ఈ రోజున మానవుడు ఈ సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నాడు.
దేవుడు నమ్మినటువంటి వారు, ప్రభువు నమ్మినటువంటి వారు ఇంకా లోతుగా ఆత్మీయతలో వర్ధిలింపబడలేకపోతా ఉన్నారు.
దేవుడు నమ్మినటువంటి వారు, ప్రభువు నమ్మినటువంటి వారు ఇంకా లోతుగా ఆత్మీయతలో వర్ధిల్లింపబడలేకపోతా ఉన్నారు.
ఏదో బాప్తీసం తీసుకుంటే చాలే పరలోక రాజ్యానికి పోతామని మా పాస్టర్ అయ్యి చెప్పినాడు కాబట్టి బాప్తీసం తీసేసుకున్నాను, ఇంక అయిపోయింది, ఇంకంత నీతిగా నేను బతకలేనని అనుకోకూడదు.
ఏదో బాప్తీసం తీసుకుంటే చాలే పరలోక రాజ్యానికి పోతామని మా పాస్టర్ అయ్యి చెప్పినాడు కాబట్టి బాప్తీసం తీసేసుకున్నాను, ఇంక అయిపోయింది, ఇంకంత నీతిగా నేను బతకలేనని అనుకోకూడదు.
ఎప్పుడైతే రక్షణ మారు మనసును బాప్తీసం పొందావో నువ్వు దేవునికి మహిమపరుస్తూ నీ మిగిలిన జీవితం అంతా ప్రభువుకి నీ ద్వారా సంతోషము కలగాల.
ఎప్పుడైతే రక్షణ మారు మనసును బాప్తీసం పొందావో నువ్వు దేవునికి మహిమపరుస్తూ నీ మిగిలిన జీవితం అంతా ప్రభువుకి నీ ద్వారా సంతోషము కలగాల.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్య జనులలో ఏం చేస్తున్నారంట?
అన్య జనులలో ఏం చేస్తున్నారంట?
ఆయనను అప్పగింతున్నారంట అన్య జనులలో.
ఆయనను అప్పగింతున్నారంట అన్య జనులలో.
ఈరోజు మరి నువ్వు నేను కూడా అన్యజనుల దగ్గర మన దేవుని మనం అవమానపరుస్తున్నామా లేదా?
ఈరోజు మరి నువ్వు నేను కూడా అన్య జనుల దగ్గర మన దేవుని మనం అవమానపరుస్తున్నామా లేదా?
ఏమ్మా, ఏం బిడ్డలరా మీరు?
ఏమ్మా, ఏం బిడ్డలరా మీరు?
యేసు ప్రభు బిడ్డలు అంటారు, అన్ని మోసాలు చేస్తారు కదరా మీరు.
యేసు బిడ్డలు అంటారు, అన్ని మోసం చేస్తారు కదరా మీరు.
అన్య జనుల మధ్యలో ఇప్పుడు ఆయనకి ఏం కలిగింది?
అన్య జనుల మధ్యలో ఇప్పుడు ఆయనకి ఏం కలిగింది?
అవమానం కలిగిందా లేదా?
అవమానం కలిగిందా?
ఈ రోజున మరి ఆయనను మనం నేటికి సిలువ వేస్తున్నాం.
ఈ రోజున మరి ఆయనను మనం నేటికి సిలువ వేస్తున్నాం.
అన్య జనుల మధ్యలో ఎక్కడ పడితే అక్కడ నీ ఇష్టానుసారమైన ప్రవర్తన, ఇష్టానుసారమైన జీవితం జీవించుకుంటూ దేవుణ్ణి మనం నేటికి కూడా సిలువకు అప్పగిస్తా ఉన్నాం.
అన్య జనుల మధ్యలో ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారమైన ప్రవర్తన, ఇష్టానుసారమైన జీవితం జీవించుకుంటూ దేవుణ్ణి మనం నేటికి కూడా సిలువకు అప్పగిస్తా ఉన్నాం.
కానీ ఆయన అంటా ఉన్నాడు, నాయనా నీకోసమే నేను శాపమునయ్యాను, నీకోసమే నేను త్యాగము చేశాను, నీకోసమే నా ప్రాణమును సమర్పించాను, నీకోసమే నేను సమస్తము కూడా ధారాళముగా నీ కొరకు రక్తము కార్చాను, నాలో ఒక చుక్కైన రక్తము కూడా లేదన్నాడు దేవుడు కదా.
కానీ ఆయన అంటా ఉన్నాడు, నాయనా నీకోసమే నేను శాపమునయ్యాను, నీకోసమే నేను త్యాగము చేశాను, నీకోసమే నా ప్రాణమును సమర్పించాను, నీకోసమే నేను సమస్తము కూడా ధారాళముగా నీ కొరకు రక్తము కార్చాను, నాలో ఒక చుక్కైన రక్తము కూడా లేదన్నాడు దేవుడు కదా.
రక్తము చుక్క కూడా లేదు ఆయనకి.
రక్తము చుక్క కూడా లేదు ఆయన.
ఎందుకు ఆయన చనిపోయినాడు?
ఎందుకు ఆయన చనిపోయినాడు?
నీకోసమే.
నీకోసమే.
ఎవరి కోసము అనండి ఒకసారి, నా కోసమే అనండి అందరూ ఒకసారి, నా కోసమేనండి, నీకోసమే, నా కోసమే.
ఎవరి కోసము అనండి ఒకసారి, నా కోసమేనండి అందరూ ఒకసారి, నా కోసమేనండి, నా కోసమే.
దేవుడు నీకోసమే శాపమై ఉన్నాడంట.
దేవుడు నీకోసమే శాపమై ఉన్నాడంట.
ఒక యవ్వనస్తుడు యేసు ప్రభు కదా, 33.5 సంవత్సరాలు యవ్వనస్తుడు.
ఒక యవ్వనస్తుడు యేసు ప్రభు కదా, 33.5 సంవత్సరాలు యవ్వనస్తుడు.
ఏమైనా ముసలోడు అయిపోయి చచ్చిపోయినాడా?
ఏమైనా ముసలోడు అయిపోయి చచ్చిపోయినాడా?
ఏమన్నా పాపం ఏమన్నా తప్పు చేసినాడా?
ఏమన్నా పాపం ఏమన్నా తప్పు చేసినాడా?
ఏమన్నా చెడు తలంపులు ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా చెడు తలంపులు ఏమైనా ఉన్నాయా?
పోనీ ఆయనకి ఏమన్నా లోకాశలు, నేత్రాశలు, జీవపుడమ్మం ఏమన్నా ఉందా?
పోనీ ఆయనకి ఏమన్నా లోకాశలు, నేత్రాశలు, జీవకుటుంబం ఏమన్నా ఉందా?
ఆయనకి ఏ ఆశ లేదు.
ఆయనకి ఏ ఆశ లేదు.
ఆయన ఎందుకు వచ్చాడంటే తప్పిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి.
ఆయన ఎందుకు వచ్చాడంటే తప్పిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా బిడ్డలు తప్పిపోతున్నారు, నా బిడ్డలు దారి తప్పిపోతా ఉన్నారు, నేను వారిని రక్షించాలి.
నా బిడ్డలు తప్పిపోతున్నారు, నా బిడ్డలు దారి తప్పిపోతా ఉన్నారు, నేను వారిని రక్షించాలి.
నా బిడ్డలు లోకములు కలిసిపోతా ఉన్నారు, నేను వారిని కాపాడుకోవాలి.
నా బిడ్డలు లోకంలో కలిసిపోతా ఉన్నారు, నేను వారిని కాపాడుకోవాలి.
ఇప్పుడు ఉదాహరణకి నీ కుమారుడు, నీ కొడుకో, నీ కూతురు తప్పిపోతున్నారు, చెడిపోతున్నారు అని తెలిసిందనుకో, వదిలేస్తామా మనము?
ఇప్పుడు ఉదాహరణకి నీ కుమారుడు, నీ కొడుకో, నీ కూతురు తప్పిపోతున్నారు, చెడిపోతున్నారు అని తెలిసిందనుకో, వదిలేస్తామా మనము?
ఏమో వదిలేస్తామా?
ఏమో వదిలేస్తామా?
మన కొడుకు కానీ మన కుమార్తె కానీ చెడిపోయిందిరా, మీ కూతురు చెడిపోయింది, మీ కొడుకు చెడిపోయినాడు, అల్లరిగా తిరుగుతూ ఉన్నాడు, వానికి త్రాగుడు అలవాటు అయిపోయింది, వానికి వ్యసనాలు అలవాటైనాయి అంటే మనం వదిలేస్తామా?
మన కొడుకు కానీ మన కుమార్తె కానీ చెడిపోయిందిరా, మీ కూతురు చెడిపోయింది, మీ కొడుకు చెడిపోయినాడు, అల్లరిగా తిరుగుతా ఉన్నాడు, వానికి త్రాగుడు అలవాటు అయిపోయింది, వానికి వ్యసనాలు అలవాటైనాయి అంటే మనం వదిలేస్తామా?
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 రక్షించుకోమా?
రక్షించుకోమా?
కాపాడుకోమా? వానికి బుద్ధి చెప్పమా?
కాపాడుకోమా? వానికి బుద్ధి చెప్పమా?
మన కష్టమంతా వానికి చెప్పమా?
మన కష్టమంతా వానికి చెప్పమా?
ఒరే ఏంద్ర ఇట చేస్తున్నావు పెద్దోడా, ఏంది ఇట చేస్తున్నావే చిన్న నువ్వు ఏంద్రా చిన్నోడు ఇటు చేస్తున్నావు, ఎందుకు ఇటు చేస్తున్నావు అని మనం అంటామా?
ఒరే ఏంద్ర ఇటు చేస్తున్నావు పెద్దోడా, ఏంది ఇటు చేస్తున్నావే చిన్న, నువ్వు ఏంద్రా చిన్నోడు ఇటు చేస్తున్నావు, ఎందుకు ఇటు చేస్తున్నావు అని మనం అంటామా?
మనం అన్నీ వాళ్ళకి చెప్పుకుంటామా చెప్పమా?
మనం అన్ని వాళ్ళకి చెప్పుకుంటామా చెప్పమా?
ఎందుకు? వాడు మారాలని మనకు ఆశ.
ఎందుకు? వాడు మారాలని మనకు ఆశ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే నీ కోసము 2023 సంవత్సరాల క్రితమే నా యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరి మానవుల కొరకు, తరతరాల కొరకు, యుగ యుగాల కొరకు ఆయన ప్రతి శాపమును కొట్టివేయడానికి, ఆయన ఆశ్రయించిన ప్రజలను ముక్తిలోకి నడిపించడానికి, ఆయన నమ్ముకున్నటువంటి వారికి మేలు చేయడానికి, ఆయన ఆశ్రయించిన బిడ్డలకు ఆశీర్వదించబడ్డానికి, ఆయనకు సమీపంగా ఉన్న వారికి ఆయన సమీపంగా ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చి 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర కష్టపడి దేవుడు పిలిచినప్పుడు ప్రారంభం చేశాడు.
అయితే నీ కోసము 2023 సంవత్సరాల క్రితమే నా యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరి మానవుల కొరకు, తరతరాల కొరకు, యుగ యుగాల కొరకు ఆయన ప్రతి శాపమును కొట్టివేయడానికి, ఆయన ఆశ్రయించిన ప్రజలను ముక్తిలోకి నడిపించడానికి, ఆయన నమ్ముకున్నటువంటి వారికి మేలు చేయడానికి, ఆయన ఆశ్రయించిన బిడ్డలకు ఆశీర్వదించబడ్డానికి, ఆయనకు సమీపంగా ఉన్న వారికి ఆయన సమీపంగా ఉండడానికి, ఆయన ఈ లోకానికి వచ్చి 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర కష్టపడి దేవుడు పిలిచినప్పుడు ప్రారంభం చేశాడు.
3.5 సంవత్సరం సేవ చేశాడు.
3.5 సంవత్సరం సేవ చేశాడు.
ప్రపంచమంతా అతలాకుతలం అయిపోయింది.
ప్రపంచమంతా అతలాకుతలం అయిపోయింది.
నేను ఒకటి అనుకుంటాను, 3.5 సంవత్సరం సేవ చేస్తేనే ఇంతమంది యేసు ప్రభువుని నమ్ముకున్నారంటే, పొరపాటున ఒక 10-20 ఏళ్ళు సంవత్సరాలు సేవ చేసింటే ప్రపంచమంతా ఎవరుండేవాళ్ళు?
నేను ఒకటి అనుకుంటాను, 3.5 సంవత్సరం సేవ చేస్తేనే ఇంతమంది యేసు ప్రభువుని నమ్ముకున్నారంటే, పొరపాటున ఒక 10-20 ఏళ్ళ సంవత్సరాలు సేవ చేసింటే ప్రపంచమంతా ఎవరుండేవాళ్ళు?
క్రిస్టియన్సే, క్రైస్తవులే.
క్రిస్టియన్సే, క్రైస్తవులే.
కానీ ఒక విషయం ఏంటంటే, ఈరోజు మనం క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా మనం నిజంగా క్రైస్తవులుగా బ్రతకడములా.
కానీ ఒక విషయం ఏంటంటే, ఈరోజు మనం క్రైస్తవులుగా ఉన్నప్పటికీ కూడా మనం నిజంగా క్రైస్తవులుగా బ్రతకడములా.
పేరుకే క్రైస్తవులం, పేరుకే ఊరు, కానీ ఊరంతా దిబ్బ అని అంటారు చూసినారా?
పేరుకే క్రైస్తవులం, పేరుకే ఊరు, కానీ ఊరంతా దిబ్బ అని అంటారు చూసినారా?
పేరుకే క్రైస్తవులం, కానీ మన హృదయం అంతా ఒక దిబ్బలాగా అయిపోయింది, ఒక వ్యసనాలతో నిండిపోయింది, ఒక పాపముతో నిండిపోయింది.
పేరుకే క్రైస్తవులం, కానీ మన హృదయం అంతా ఒక దిబ్బలాగా అయిపోయింది, ఒక వ్యసనాలతో నిండిపోయింది, ఒక పాపముతో నిండిపోయింది.
మన శరీరం అంతా కూడా లోకంలో కలిసిపోతూ ఉంది.
మన శరీరం అంతా కూడా లోకంలో కలిసిపోతా ఉంది.
లోక వ్యసనాలు, లోక అలవాట్లు, లోక ఆచార, లోక పద్ధతులు కదా.
లోక వ్యసనాలు, లోక అలవాట్లు, లోక ఆచారాలు, లోక పద్ధతులు కదా.
దేవుడు ఇది చేయొద్దు అంటాడు, మనం అదే చేస్తాం.
దేవుడు ఇది చేయొద్దంటాడు, మనం అదే చేస్తాం.
దేవుడేమో నీకోసం వెతికి వెతికి వస్తా ఉన్నాడు.
దేవుడేమో నీకోసం వెతికి వెతికి వస్తా ఉన్నాడు.
నువ్వెక్కడ తప్పిపోయావో, నువ్వు ఏ అడుగుజాడలో మిస్ అయిపోయినావో, ఆ అడుగుజాడలో ఆయన నిన్ను నడిపించుకోవడానికి ఆయనే నీకోసం వెతుకుతా ఉన్నాడు.
నువ్వెక్కడ తప్పిపోయావో, నువ్వు ఏ అడుగుజాడల్లో మిస్ అయిపోయినావో, ఆ అడుగుజాడల్లో ఆయన నిన్ను నడిపించుకోవడానికి ఆయనే నీకోసం వెతుకుతా ఉన్నాడు.
నువ్వెంతకాలం తప్పించుకొని తిరగలుగుతావు?
నువ్వు ఎంతకాలం తప్పించుకొని తిరగలుగుతావు?
ఎంతకాలము దేవునికి వ్యతిరేకంగా నీవు పని చేయగలుగుతావు?
ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా నీవు పని చేయగలుగుతావు?
ఎంతకాలము నువ్వు రక్షణ పొందను, ఇప్పుడే బాప్తీసం పొందనని ఎంతకాలం నువ్వు పోస్ట్ పోన్ చేస్తావు?
ఎంతకాలము నువ్వు రక్షణ పొందను, ఇప్పుడే బాప్తీసం పొందనని ఎంతకాలం నువ్వు పోస్ట్ పోన్ చేస్తావు?
ఎంతకాలం వాయిదా వేస్తావు?
ఎంతకాలం వాయిదా వేస్తావు?
దేవుడు నీకోసమే వెతుకుతున్నాడు.
దేవుడు నీకోసమే వెతుకుతున్నాడు.
ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోక రాజ్యంలో దేవుడు సంతోషిస్తాడంట.
ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోక రాజ్యంలో దేవుడు సంతోషిస్తాడంట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు నీ కుటుంబం రక్షణ పొందాలా, ఈరోజు నీ భార్య రక్షణ పొందాలా, నీ కుటుంబం, నీ వంశం అందరూ నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ అలవాట్లను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ నడవడికను బట్టి, నీ మంచితనాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి అనేక మంది నిన్ను చూసి నీ అడుగుజాడలను నడవాలా.
ఈరోజు నీ కుటుంబం రక్షణ పొందాలా, ఈరోజు నీ భార్య రక్షణ పొందాలని, నీ కుటుంబం, నీ వంశం అందరూ నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ అలవాట్లను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ నడవడికను బట్టి, నీ మంచితనాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి అనేక మంది నిన్ను చూసి నీ అడుగుజాడలను నడవాలా.
అది క్రైస్తవ జీవితం అంటే.
అది క్రైస్తవ జీవితం అంటే.
ఒక భక్తుడు రాశాడు సీయోను గీతాల పాటల పుస్తకంలో, క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
ఒక భక్తుడు రాశాడు సీయోను గీతాల పాటల పుస్తకంలో, క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
ఎవరి పిల్లలకు ఆనందం అంట?
ఎవరి పిల్లలకు ఆనందం అంట?
ప్రభు పిల్లలకు ఆనందం అంట.
ప్రభు పిల్లలకు ఆనందం అంట.
లోకంలో ఉన్న వారికి ఆనందం ఉంటుంది ఎక్కడైనా?
లోకంలో ఉన్న వారికి ఆనందం ఉంటుంది ఎక్కడైనా?
ఎవరినైనా అడుగుపోండి, అన్న ఏం ఈరోజు సంతోషంగా ఉన్నావు అంటే, ఏందలే నాయనా ఒకరోజు సంతోషంగా ఉంటే నెలంతా ఏడసాల, నెలంతా బాధలే.
ఎవరైనా అడుగుపోండి, అన్న ఏం ఈరోజు సంతోషంగా ఉన్నావు అంటే, ఏందలే నాయనా ఒకరోజు సంతోషంగా ఉంటే నెలంతా ఏడ్చాలా, నెలంతా బాధలే.
ఒక్కరోజు ఆనందంగా ఉంటే చాలు, మరుసటి రోజే మాకేదో ఒకటి శ్రమ వచ్చింటుంది.
ఒక్కరోజు ఆనందంగా ఉంటే చాలు, మరుసటి రోజే మాకేదో ఒకటి శ్రమ వచ్చింటది.
చేతిలో అంత రవ డబ్బులు ఉంటే చాలు, ఆ డబ్బులకి 100 రెట్లు ఖర్చులు ఉంటాయి మాకు.
చేతిలో అంత డబ్బులు ఉంటే చాలు, ఆ డబ్బులకి 100 రెట్లు ఖర్చులు ఉంటాయి మాకు.
ఏం చేయాలో మెంటలు ఎక్కిపోతుంది, సంపాదించుకోలేకపోతా ఉన్నాం, కష్టపడతా ఉన్నా కానీ చేతిలో డబ్బు నిలబడడం లే, సంతోషం లేదు, ఆరోగ్యం లేదు, శక్తి లేదు, బలం లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఇట్లా ఎన్నో రకాలుగా ఈరోజు మానవునికి సంతోషం లేక, ఆనందం లేక రాత్రి పగళ్ళు ప్రయాసపడుతున్నాడు సంతోషం కోసం, ఆనందం కోసం.
ఏం చేయాలో మెంటల్ ఎక్కిపోతుంది, సంపాదించుకోలేకపోతా ఉన్నాం, కష్టపడతా ఉన్నా కానీ చేతిలో డబ్బు నిలబడడం లే, సంతోషం లేదు, ఆరోగ్యం లేదు, శక్తి లేదు, బలం లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు, ఇట్లా ఎన్నో రకాలుగా ఈరోజు మానవునికి సంతోషం లేక, ఆనందం లేక రాత్రి పగళ్ళు ప్రయాసపడుతున్నాడు సంతోషం కోసం, ఆనందం కోసం.
ఒకరోజు నాతో ఒక వ్యక్తి అంటా ఉన్నాడు, 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాను కానీ ఆ ఇంట్లో గంట సేపు పనుకొని కూడా నాకు సమయం లేదంటా ఉన్నాడు.
ఒకరోజు నాతో ఒక వ్యక్తి అంటా ఉన్నాడు, 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాను కానీ ఆ ఇంట్లో గంట సేపు పనుకొని కూడా నాకు సమయం లేదంటా ఉన్నాడు.
ఎంతసేపు పనుకోనికి సమయం లేదంట?
ఎంతసేపు పనుకోనికి సమయం లేదంట?
గంట సేపు కూడా పనుకోనికి సమయం లేదంట.
గంట సేపు కూడా పనుకోనికి సమయం లేదంట.
ఈరోజు మనకు సంతోషం లేదు.
ఈరోజు మనకు సంతోషం లేదు.
ఎందుకంటే ఇప్పుడు 50 లక్షలు తెచ్చి ఇల్లు కట్టినాడు, దానికి కంతులు కట్టొద్దు, డ్యూటీ చేయొద్దా, కష్టపడొద్దా, తిరగద్దా, ఎన్ని పనులు చేయాలా?
ఎందుకంటే ఇప్పుడు 50 లక్షలు తెచ్చి ఇల్లు కట్టినాడు, దానికి కంతులు కట్టొద్దు, డ్యూటీ చేయొద్దా, కష్టపడద్దా, తిరగద్దా, ఎన్ని పనులు చేయాలా?
ఒక్కొక్కసారి మోసం చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి దొంగతనం చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి రూమ్లో కూర్చొని ఏడ్చాల్సి వస్తుంది, ఇంటి దగ్గరకు వచ్చి తిడతారు, అవమానాలు అవుతాయి, పక్కింటి దగ్గర అవమానం అవుతుంది, ఎదురింటి దగ్గర అవమానం అవుతుంది, ఎవరెవరితో తిట్టించుకోవాలా, పోలీస్ కేసులు అవుతావు, కోర్టు కేసులు అవుతాయి.
ఒక్కొక్కసారి మోసం చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి దొంగతనం చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి రూమ్లో కూర్చొని ఏడ్చాల్సి వస్తుంది, ఇంటి దగ్గరకు వచ్చి తిడతారు, అవమానాలు అవుతాయి, పక్కింటి దగ్గర అవమానం అవుతుంది, ఎదురింటి దగ్గర అవమానం అవుతుంది, ఎవరెవరితో తిట్టించుకోవాలా, పోలీస్ కేసులు అవుతావు, కోర్టు కేసులు అవుతాయి.
ఇవన్నీ నీకేం కలిగిస్తూ ఉన్నాయి?
ఇవన్నీ నీకేం కలిగిస్తా ఉన్నాయి?
ఆనందం కలిగిస్తూ ఉన్నాయా?
ఆనందం కలిగిస్తా ఉన్నాయా?
ఏమన్నా సంతోషం వస్తూ ఉందా నీకు?
ఏమన్నా సంతోషం వస్తా ఉందా నీకు?
లేదు.
లేదు.
అయితే దేవుడు అంటున్నాడు, నేను తప్పిపోయిన దాన్ని రక్షించుటకు వచ్చాను.
అయితే దేవుడు అంటున్నాడు, తప్పిపోయిన దాన్ని రక్షించుటకు వచ్చాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తప్పిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి, నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదాన్ని తిరిగి ప్రారంభించడానికి, నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో కోల్పోయిన వాటన్నిటికంటే అధికమైనటివి నీకు దేవుడు దయచేయడానికి నా దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు.
తప్పిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి, నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదాన్ని తిరిగి ప్రారంభించడానికి, నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో కోల్పోయిన వాటన్నిటికంటే అధికమైనటువంటి దేవుడు దయచేయడానికి నా దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు.
దేవుడు నీ కొరకు సమస్తము చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు.
దేవుడు నీ కొరకు సమస్తము చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు.
ఆయన నీ కోసం వెతుకుతా ఉన్నాడు.
ఆయన నీ కోసం వెతుకుతా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం.
యోహాను సువార్త 10వ అధ్యాయం 18.
ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
నా అంతట నేను తీసుకొనను, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా అంతట నేనే ప్రాణం పెట్టుచున్నాను.
నా అంతట నేనే ప్రాణం పెట్టుచున్నాను.
ఎవరంతటంట?
ఎవరంతటంట?
ఆయన యేసు ప్రభు, నాకు ఇష్టం నైనా నువ్వంటే నీకోసం నేను ప్రాణమైనా పెడతా కదా.
ఆయన యేసు ప్రభు నాకు ఇష్టం నైనా నువ్వంటే నీకోసం నేను ప్రాణమైనా పెడతా కదా.
పెట్టినాడా పెట్టలేదా?
పెట్టినాడా పెట్టలేదా?
ఈ రోజున మనుషులు, నీ నిజమైన స్నేహితుడు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీకోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఈ రోజున మనుషులు నీ నిజమైన స్నేహితుడు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీకోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చచ్చిపోయినప్పుడు రోజు ఏడుస్తారు అంతే.
చచ్చిపోయినప్పుడు రోజు ఏడుస్తారు అంతే.
ఆ రోజు, మరుసటి రోజు, ఒక 3 రోజులు, 11 రోజులు, 15 రోజులు, ఎక్కడ చూసినా జ్ఞాపకాలే జ్ఞాపకాలు జ్ఞాపకాలు.
ఆ రోజు, మరుసటి రోజు, 3 రోజులు, 15 రోజులు, ఎక్కడ చూసినా జ్ఞాపకాలే జ్ఞాపకాలు జ్ఞాపకాలు.
ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత యాడుంటాడు ఆయన?
ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఏడుంటాడు ఆయన?
ఇంకా ఫోటో గోడ మీద ఉంటాడు, ఇంకా అయిపోయా.
ఇంకా ఫోటో గోడ మీద ఉంటాడు, ఇంకా అయిపోయా.
యాడుంటాడు?
ఏడుంటాడు?
గోడ మీద ఉంటాడు. నువ్వేమన్నా ఓ అమ్మ నా వాడు చచ్చిపోయిన తండ్రి, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతామా?
గోడ మీద ఉంటాడు. నువ్వేమన్నా ఓ అమ్మ నా వాడు చచ్చిపోయిన తండ్రి, నేను చచ్చిపోతాను, చచ్చిపోతామా?
బ్రతుకంటే అందరికీ ఆశే కదా, అందరికీ బతకాలని ఆశ, కానీ ఈయనకు చావాలని ఆశ.
బ్రతుకంటే అందరికీ ఆశే కదా, అందరికీ బతకాలని ఆశ, కానీ ఈయనకు చావాలని ఆశ.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఏం ఆశ ఇది.
చూడండి ఏం ఆశ ఇది.
నీ కొరకు ప్రాణం పెట్టడా, నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన.
నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన.
నా అంతట నేనే పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు.
నా అంతట నేనే పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రాణము ఆయన ఇష్టము కదా, కానీ నీ కోసం పెట్టడానికి అధికారము ఆయన తీసుకున్నాడు.
ఆయన ప్రాణము ఆయన ఇష్టము కదా, కానీ నీ కోసం పెట్టడానికి అధికారం ఆయన తీసుకున్నాడు.
నీ కోసం పెట్టడానికి
నీ కోసం పెట్టడానికి
ఎంత ప్రేమ ఇది.
ఎంత ప్రేమ ఇది.
నిన్ను విమోచనలోకి నడిపించడానికి, నీ మీద ఉన్న ప్రతి భారమును, నీ మీద ఉన్నటువంటి ప్రతి శాపమును, నీ మీద ఉన్నటువంటి ప్రతి పాపమును తుడిచివేయడానికి, కొట్టివేయడానికి, నిన్ను పరిశుద్ధతలోకి నడిపించడానికి, నిన్ను పవిత్రతలో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు నా అంతట నేనే ప్రాణము పెట్టుచున్నాను అంటున్నాడు.
నిన్ను విమోచనలోకి నడిపించడానికి, నీ మీద ఉన్న ప్రతి భారమును, నీ మీద ఉన్నటువంటి ప్రతి శాపమును, నీ మీద ఉన్నటువంటి ప్రతి పాపమును తుడిచివేయడానికి, కొట్టివేయడానికి, పరిశుద్ధతలోకి నడిపించడానికి, నిన్ను పవిత్రతలో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు నా అంతట నేనే ప్రాణము పెట్టుచున్నాను అంటున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం ప్రేమ ఇది,
ఏం ప్రేమ ఇది,
ఏం ప్రేమ అంట ఇది.
ఏం ప్రేమ అంట ఇది.
ఇటువంటి ప్రేమ నీకు ఎక్కడైనా దొరుకుతుందా?
ఇటువంటి ప్రేమ నీకు ఎక్కడైనా దొరుకుతుందా?
ఈయన అంటాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటాడు.
ఈయన అంటాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటాడు.
ఈయన అంటాడని లేదా?
ఈయన అంటాడని లేదా?
ఏమన్నాడని లేదా? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటా ఉన్నాడు.
ఏమన్నాడా లేదా? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటా ఉన్నాడు.
నీ ప్రతి పాపములు క్షమించబడ్డాయి బిడ్డ, నువ్వు దిగులు పడద్దు అని నా దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
పాపములు క్షమించబడ్డాయి బిడ్డ, నువ్వు దిగులు పడద్దు నా దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు.
మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు.
ఆయన నిన్ను నన్ను ప్రేమించేవాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు నా కొరకు సమస్తం ఇవ్వడానికి సిద్ధపడినటువంటి వాడు, నీ కోసం నా కోసం ఏమైనా చేయడానికి వెనకాడనటువంటి వాడు.
ఆయన నిన్ను నన్ను ప్రేమించేవాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు నా కొరకు సమస్తం ఇవ్వడానికి సిద్ధపడినటువంటి వాడు, నీ కోసం నా కోసం ఏమైనా చేయడానికి వెనకాడనటువంటి వాడు.
అంత గొప్ప దేవుడు మన దేవుడు.
అంత దేవుడు మన దేవుడు.
ఈరోజు నన్ను అడిగితే ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళన్నా పెట్టుకొని తినిపోరా, ఏ నీకు తెలుదా మన ఇంట్లో కదా ఇది అంటారేమో, కానీ దేవుడు అట నిన్ను అట ఎప్పుడు చూడ్డు.
ఈరోజు నువ్వు అడిగితే ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళన్నా పెట్టుకొని తినిపోరా, ఏ నీకు తెలుదా మన ఇంట్లో కదా ఇది అంటారేమో, కానీ దేవుడు అట నిన్ను అట ఎప్పుడు చూడ్డు, నువ్వు అడుగుతానే ఇచ్చేవాడు ఆయన.
నువ్వు అడుగుతానే ఇచ్చేవాడు ఆయన. నువ్వు పిలుస్తే పలుకుతాడు ఆయన.
నువ్వు పిలిస్తే పలుకుతాడు ఆయన.
ఈరోజు మరి మనం అడగడంలే, పెట్టడంలే, ప్రభు దగ్గరికి రావడంలే, ఒక ప్రార్థన లేదు, ఒక విశ్వాసం లేదు.
ఈరోజు మరి మనం అడగడంలే, పెట్టడంలే, ప్రభు దగ్గరికి రావడంలే, ఒక ప్రార్థన లేదు, ఒక విశ్వాసం లేదు.
మన జీవితం ఎలాగ సంతోషం కలుగుతుంది?
మన జీవితం ఎలాగ సంతోషం కలుగుతుంది?
దేవుడు అంటున్నాడు, ఒరే నాయనా మీకోసం నేను ప్రాణం పెట్టాను రా, మీకు మిగతా ఇవ్వలేనా?
దేవుడు అంటున్నాడు, నాయనా మీకోసం నేను ప్రాణం పెట్టాను రా, మీకు మిగతా ఇవ్వలేనా?
మీకోసం నేను ఎన్నో చేశాను, మీకు నేను సమస్తం ధారాళముగా ఎన్నో చేయాలని ఆశపడుతున్నాను, నువ్వు నా దగ్గరకు వస్తే నేను నీకు ఎందుకు ఇవ్వను?
మీకోసం నేను ఎన్నో చేశాను, మీకు నేను సమస్తం ధారాళముగా ఎన్నో చేయాలని ఆశపడుతున్నాను, నువ్వు నా దగ్గరకు వస్తే నేను నీకు ఎందుకు ఇవ్వను?
మనము లోకంలో అన్నీ మానుకోలేము, మనము లోకంలో ఉన్నటువంటి అలవాట్లు మానుకోలేము, మనం లోకంలో ఉన్నటువంటి బూతులు కానీ వ్యసనాలు కానీ ఇవేవి మనం మానుకోలేము.
మనము లోకంలో అన్ని మానుకోలేము, మనము లోకంలో ఉన్నటువంటి అలవాట్లు మానుకోలేము, మనం లోకంలో ఉన్నటువంటి బూతులు కానీ వ్యసనాలు కానీ ఇవేవి మనం మానుకోలేము.
మనం ఈ లోకంలో ఉన్నవి అన్నీ కూడా ఏ దానికి మనం వదులుకోవడానికి ఇష్టపడం.
మనం ఈ లోకంలో అన్నీ కూడా ఏ దానికి మనం వదులుకోవడానికి ఇష్టపడం.
కానీ మనకేం కావాలా?
కానీ మనకేం కావాలా?
ఆశీర్వాదాలు కావాలా, పరలోక రాజ్యం కావాలా, మేలు కావాలా.
ఆశీర్వాదాలు కావాలి, పరలోక రాజ్యం కావాలా, మేలు కావాలి.
ఎట్లా వస్తాయి నీకు?
ఎట్లా వస్తాయి నీకు?
దేవుడు అంటాడు, అన్నిటినీ విడిచిపెట్టి నీవు నేడే నన్ను వెంబడించు
దేవుడు అంటాడు, అన్నిటిని విడిచిపెట్టి నేడే నన్ను వెంబడించు
కదా,
కదా,
నన్ను వెంబడించు అంటానే ఉండు రొంచేపు ఉండి ఇంటికాడ మా భార్యకి ఆ చేపలన్నీ ఇచ్చేసి వచ్చా అని అన్నాడు.
నన్ను వెంబడించు అంటానే ఉండు కొంచెంసేపు ఇంటికాడ మా భార్యకి ఆ చేపలన్నీ ఇచ్చేసి వచ్చా అని అన్నాడు.
ఏమన్నా ఆడ వదిలిపెట్టి దగ్గర దగ్గర కొన్ని లక్షల సరుకు దేవుడు చెప్పినాడు కదా, ఆ మూలన పోయి నీకు చేపలు దొరుకుతాయి.
ఏమన్నా ఆడ వదిలిపెట్టి దగ్గర దగ్గర కొన్ని లక్షల సరుకు దేవుడు చెప్పినాడు కదా, ఆ మూలన పోయి నీకు చేపలు దొరుకుతాయి.
ఎన్నో ఎన్నో అద్భుతాలు.
ఎన్నో ఎన్నో అద్భుతాలు.
ఆయన పిలిచిన వారందరినీ కూడా ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయలే.
ఆయన పిలిచిన వారందరినీ కూడా ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయలే.
కానీ ఒకడు నెగ్లెక్ట్ చేసినాడు, ధనవంతుడు కదా.
కానీ ఒకడు నెగ్లెక్ట్ చేసినాడు, ధనవంతుడు కదా.
ధనవంతుడు వచ్చి దేవుని అడిగినాడు, నీ పరలోక రాజ్యంలోకి రావాలంటే నేను వారం వారం చర్చికి పోతాను, నేను చేస్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, ఉపవాసం ఉంటా, నేను ఇంకా దశమ అన్నీ ఇచ్చన్నా, పరలోక రాజ్యంకి వచ్చనా?
ధనవంతుడు వచ్చి దేవుని అడిగినాడు, నీ పరలోక రాజ్యంలోకి రావాలంటే నేను వారం వారం చర్చికి పోతా, నేను చేస్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, ఉపవాసం ఉంటా, నేను ఇంకా దశమ అన్ని ఇచ్చన్నా, పరలోక రాజ్యంకి వచ్చనా?
అప్పుడు దేవుడు అన్నాడు, ఏమన్నాడు దేవుడు?
అప్పుడు దేవుడు అన్నాడు, ఏమన్నాడు దేవుడు?
నీ ఆస్తి అంతా అమ్మి బీదలకు ఇచ్చి
నీ ఆస్తి అంతా అమ్మి బీదలకు ఇచ్చి
నన్ను వెంబడించు అన్నాడు.
నన్ను వెంబడించు అన్నాడు.
ధనవంతుడు ఏమనుకున్నాడు?
ధనవంతుడు ఏమనుకున్నాడు?
ఓయమ్మో నేను కాయ కష్టమో చేసి సంపాదించుకుంటే ఇదే మేసు ప్రభురా నాయన, మొత్తం వదిలిపెట్టి రమ్మంటాడు.
ఓయమ్మో నేను కాయ కష్టమో చేసి సంపాదించుకుంటే ఇదే మేసు ప్రభురా నాయన, మొత్తం వదిలిపెట్టి రమ్మంటాడు, లేకున్నా మన
లేకున్నా మన మొత్తం వదిలిపెట్టి రమ్మంటాడు.
మొత్తం వదిలిపెట్టి రమ్మంటాడు.
ఎవనికి అంత అవసరం లేదులే.
ఎవరికి అంత అవసరం?
నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు.
యేసుక్రీస్తు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు క్రీస్తు ప్రభు నిన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన తన ప్రాణమును పెట్టడానికి కూడా వెనకాడలేదు.
యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన తన ప్రాణమును పెట్టడానికి కూడా వెనకాడలేదు.
ఆయన తన ప్రాణమును సమర్పించడానికి ఆయన సిద్ధపడ్డాడు.
ఆయన తన ప్రాణమును సమర్పించడానికి ఆయన సిద్ధపడ్డాడు.
చెప్పినట్టుగా మూడో దినమున ఆయన తిరిగి లేచాడు, మృత్యుంజయుడయ్యాడు.
చెప్పినట్టుగా మూడో దినమున ఆయన తిరిగి లేచాడు, మృత్యుంజయుడయ్యాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీకోసము శాపమైనాడు ఆయన, నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన, నీకోసం సమస్తము ధారాళముగా దారబోసాడు ఆయన.
నీకోసము శాపమైనాడు ఆయన, నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన, నీకోసం సమస్తము ధారాళముగా దారపోసాడు ఆయన.
ఎర్రటి ఎండలో ఆయన తన ప్రాణమును వదులుకున్నాడు, కొరడ దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటము, అనేకమైన బాధలు వేదనల చేత నశించిపోయి వేదన పడి ఆయన అంటాడు, ఆయన ఏమంటాడు ఆయన?
ఎర్రటి ఎండలో ఆయన తన ప్రాణమును వదులుకున్నాడు, కొరడ దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటము, అనేకమైన బాధలు వేదనల చేత నశించిపోయి వేదన పడి ఆయన అంటాడు, ఆయన ఏమంటాడు ఆయన?
ప్రభా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము.
ప్రభా వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము.
ఏంది, ఏమి ప్రేమ ఇది?
ఏమి ప్రేమ ఇది?
ఒకవేళ నేను ఎవరన్నా ఆ రకంగా చేస్తే నువ్వు అంటావు ఆ మాట?
ఒకవేళ నేను ఎవరన్నా ఆ రకంగా చేస్తే నువ్వు అంటావా మాట?
అంటామా? ఒరే నేను సచ్చేలోపు దాన్ని చంపురా, ఒరే నేను సచ్చేలోపు నువ్వు వాడిని చంపాలరా, నువ్వు నా పగ సల్లారాలరా అని అంటాం కదా మనము.
అంటామా? ఒరే నేను సచ్చేలోపు దాన్ని చంపురా, ఒరే నేను సచ్చేలోపు వాడిని చంపాలరా, నువ్వు నా పగ చల్లారాలరా అని అంటాం కదా మనము.
కానీ దేవుడు ఏమంటున్నాడు?
కానీ దేవుడు ఏమంటున్నాడు?
ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము.
ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము.
ఏమి ప్రేమ అండి ఇది!
ఏమి ప్రేమ అండి ఇది!
నీ కొరకు శాపమైనాడు, నీ పాపములు మోసుకున్నాడు, సమస్తము వేదన పడ్డాడు.
నీ కొరకు శాపమైనాడు, నీ పాపములు మోసుకున్నాడు, సమస్తము వేదన పడ్డాడు, నీకు రావాల్సిన నిందలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సిన కొరడ దెబ్బలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సిన అవమానాలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సినవన్నీ కూడా ఆయన అనుభవించాడు, ఆయన వేదన పడ్డాడు.
నీకు రావాల్సిన నిందలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సిన కొరడ దెబ్బలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సిన అవమానాలు ఆయన పడ్డాడు, నీకు రావాల్సినవన్నీ కూడా ఆయన అనుభవించాడు, ఆయన వేదన పడ్డాడు. నీకోసమే కదా, నీకోసమే కదా ఆయన వేదన పడింది, నీకోసమే కదా ఆయన కష్టపడింది.
నీకోసమే కదా, నీకోసమే కదా ఆయన వేదన పడింది, నీకోసమే కదా ఆయన కష్టపడింది.
అయినా ఈరోజు నీకు దేవుడు అంటే అర్థం కావడం లే.
అయినా ఈరోజు నీకు దేవుడు అంటే అర్థం కావడం లే.
రేపటి దినం ఆదివారం, ఎక్కడ లేని భక్తి అంతా రేపు మందిరాలలో పొంగి పొర్లుతుంది అనమాట.
రేపటి దినం ఆదివారం, ఎక్కడ లేని భక్తి అంతా రేపు మందిరాలలో పొంగి పొర్లుతుంది అనమాట.
సోమవారం నుంచి శనివారం దాకా భక్తి ఆడ కనపడదు.
సోమవారం నుంచి శనివారం దాకా భక్తి ఆడ కనపడదు.
రోడ్డు మీదకి పోతే కూడా ఒక మీరు క్రైస్తవులా, అవునా
రోడ్డు మీదకి పోతే కూడా ఒక మీరు క్రైస్తవులా, అవునా
అంటే మన రూపం బట్టి కూడా కనుక్కోలేరు.
అంటే మన రూపం బట్టి కూడా కనుక్కోలేరు.
ఎందుకంటే మనం సోమవారం నుంచి శనివారం దాకా అన్నీ ఉంటాయి మనకు, ప్రతి ఒక్కటి ఉంటాయి మనకు.
ఎందుకంటే మనం సోమవారం నుంచి శనివారం దాకా అన్నీ ఉంటాయి మనకు, ప్రతి ఒక్కటి ఉంటాయి మనకు.
ఒకరోజు అంట ఒక చర్చిలో ఒక ఆమె ఆరాధన చేస్తూ ఉందంట.
ఒకరోజు అంట ఒక చర్చిలో ఒక ఆమె ఆరాధన చేస్తూ ఉందంట.
ఆరాధన చేసి ప్రార్థన చేస్తుందంట.
ఆరాధన చేసి ప్రార్థన చేస్తుందంట.
ఆరాధన చేసిందంట, లేచి సాక్ష్యం చెప్పిందంట, ఈరోజు దేవుడు నాతో మాట్లాడినాడు, ఇప్పటి నుంచి నేను ఇంకెప్పుడు కూడా నా బైబిల్ కంటే విలువైన చీర కట్టనే కట్టను, ఇప్పటి నుంచి నేను బైబిల్ కంటే తక్కువ రేటు చీర కట్టుకుంటా అని చెప్పిందంట.
ఆరాధన చేసిందంట, లేచి సాక్ష్యం చెప్పిందంట, ఈరోజు దేవుడు నాతో మాట్లాడినాడు, ఇప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా నా బైబిల్ కంటే విలువైన చీర కట్టనే కట్టను, ఇప్పటి నుంచి నేను బైబిల్ కంటే తక్కువ రేటు చీర కట్టుకుంటా అని చెప్పిందంట.
తక్కువ రేటు చీర కట్టుకుంటా అని చెప్పిందంట.
తక్కువ రేటు చీర కట్టుకుంటా అని చెప్పిందంట.
అందరు యవనస్తులు అందరు వింటున్నారంట.
అందరు యవనస్తులు అందరు వింటున్నారంట.
యవనస్తులు, వాళ్ళళ్ళు, పెద్దోళ్ళు, సంఘం అందరు వింటున్నారంట.
యవనస్తులు, వాళ్ళు, పెద్దోళ్ళు, సంఘం అందరు వింటున్నారంట.
ఒక రోజున వింటా ఉంటే ఒకరోజు ఏదో బర్త్డే ఫంక్షన్ ఏదో కూటం జరుగుతూ ఉందంట.
ఒక రోజున వింటా ఉంటే ఒకరోజు ఏదో బర్త్డే ఫంక్షన్ ఏదో కూటం జరుగుతూ ఉందంట.
ఏదో మొత్తానికి ఏదో జరుగుతూ ఉందంట.
ఏదో మొత్తానికి ఏదో జరుగుతూ ఉందంట.
కూటం ఏదో పెళ్ళి ఏదో జరుగుతూ ఉందంట.
కూటమి ఏదో పెళ్ళి ఏదో జరుగుతూ ఉందంట.
జరుగుతూ ఉంటే ఆమె 10,000 చీర కట్టుకొని తిరుగుతుందంట.
జరుగుతూ ఉంటే ఆమె 10,000 చీర కట్టుకొని తిరుగుతుందంట.
ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి తిరుగుతుందంట.
ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి తిరుగుతుందంట.
10,000 చీర కట్టుకొని అటుపక్కకు ఇటుపక్కకు గుణగుణ గుణ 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 తిరుగుతుందంట.
10,000 చీర కట్టుకొని అటు పక్కకు ఇటు పక్కకు గుణ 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 తిరుగుతుందంట.
చీర అంతా తిప్పుకుంటా, బాగుంది అక్క నా చీర, బాగుంది అక్క నా చీర అని తిరుగుతుందంట.
చీర అంతా తిప్పుకుంటా, బాగుంది అక్క నా చీర, బాగుంది అక్క నా చీర అని తిరుగుతుందంట.
అంత లెక్కలు తిరుగుతుందంట.
అంత లెక్కలు తిరుగుతుందంట.
తిరిగి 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 ఒక యవనస్తుని కాడికి వచ్చిందంట.
తిరిగి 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 ఒక యవనస్తుని కాడికి వచ్చిందంట.
ఏరా బాగుండవా, ఏమరా ఇంత లేటుగా వచ్చినావంట అన్నాడంట.
ఏరా బాగుండవా, ఏమరా ఇంత లేటుగా వచ్చినావంట అన్నాడంట.
ఆంటీ ఆ రోజు నువ్వు సాక్ష్యం చెప్పినావు కదా ఆంటీ, బైబిల్ కంటే ఎక్కువ చీర కట్టనని, ఈ పొద్దు మరి ఏందంటే ఇంత చీర కట్టుకునేవా అన్నాడంట.
ఆంటీ ఆ రోజు నువ్వు సాక్ష్యం చెప్పినావు కదా అంటే బైబిల్ కంటే ఎక్కువ చీర కట్టనని, ఈ పొద్దు మరి ఏంటంటే ఇంత చీర కట్టుకునేవా అన్నాడంట.
ఏం పోయింది?
ఏం పోయింది?
సాక్ష్యం పోయింది.
సాక్ష్యం పోయింది.